Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో tasty గా simple గా తయారు చేసుకునే బేకరీ స్టైల్లో కస్టర్డ్ పౌడర్తో cookies ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయండి. వీటిని కనుక మీరు ఒక్కసారి కనుక ట్రై చేశారంటే ఇంకా అసలు బేకరీలో కొనకుండా ఇంట్లోనే చేసుకుంటూ ఉంటారండి, అంత క్రిస్పీగా ఉంటాయి. అయితే వీటి కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో వన్ కప్పు బటర్ని వేసుకోవాలి. అలాగే మిక్సీ పట్టుకున్న వన్ కప్పు పంచదార పొడిని కూడా వేసుకొని ముందుగా ఈ రెండింటిని బాగా కలుపుకోవాలి. బటర్ అలాగే షుగర్ పౌడర్ కూడా పూర్తిగా కరిగేంత వరకు ఒక పది నిమిషాల పాటు విస్కర్తో బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారా, ఇలా ఉంటే సరిపోతుందండి కరెక్ట్గా. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక జల్లెడ పెట్టుకొని ఇందులో వన్ కప్పు మైదాని వేసుకొని జల్లెడ పట్టుకోవాలి. అలాగే అదే కప్పుతో హాఫ్ కప్పు కస్టర్డ్ పౌడర్ను కూడా వేసుకోవాలి. అలాగే ఇందులో half spoon baking powder, half spoon baking soda వేసుకొని వీటిని జల్లెడ పట్టుకోవాలి. అలాగే చిటికెడు సాల్ట్ కూడా వేసుకొని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత ఇందులో చిన్నగా కట్ చేసుకున్న కొన్ని జీడిపప్పు, కొన్ని టూటీ ఫ్రూటీలను కూడా వేసుకొని ముందుగా ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కొంచెం నేతిని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా నెయ్యిని యాడ్ చేసుకుంటూ దీనిని ఒక ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ముద్దలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా రెడీ చేసుకున్న దీనిని ఒక సిల్వర్ బాయిల్ తీసుకొని దానిపై ఈక్వల్గా అడ్జస్ట్ చేసుకోవాలి.
ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత దీనిని క్లోజ్ చేసుకొని ఒక పదిహేను నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత దీనిని ఫ్రిడ్జ్లో నుంచి బయటకు తీసి ఈ విధంగా పక్కకు తీసుకోవాలి. తర్వాత దీనిని నైఫ్తో చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారా, ఈ విధంగా వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్టాండ్ని పెట్టుకొని మనం రెడీ చేసుకున్న వాటిని అందులో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక నలభై నిమిషాల పాటు వీటిని కుక్ చేసుకోవాలి. నలభై నిమిషాల తర్వాత మనకి పర్ఫెక్ట్గా కస్టర్డ్ పౌడర్తో బిస్కెట్లు అనేవి రెడీ అవుతాయి. అంతేనండి, ఎంతో tasty గా క్రిస్పీగా తయారు చేసుకుని కస్టర్డ్ పౌడర్తో cookies రెడీ. చాలా క్రిస్పీగా ఉంటాయండి, చాలా tasty గా కూడా ఉంటాయి. మీకు గనక ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.